మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి డివిజన్లో డిఎంహెచ్ఓ సుబ్బారాయుడు ఆదేశానుసారం పల్స్ పోలియో కార్యక్రమం నిర్వహించారు డివిజన్ పరిధిలో ఏడు మండలాల్లో ఉన్న పిల్లలకు పోలియో చుక్కలు వేయడానికి నూట నలభై ఏడు సెంటర్స్ ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా డాక్టర్ సుచరిత మాట్లాడుతూ పోలియో బారిన పడకుండా ఐదు సంవత్సరాలలోపు పిల్లలకు బూస్టర్ డోసు వేయించాలన్నారు నిర్లక్ష్యం చేసినట్లయితే పిల్లల్లో ఎదుగుదల అంగవైకల్యం జీవితకాలం ఉంటుందని వెల్లడించారు పల్స్ పోలియో చుక్కలు అనేవి సంజీవినిగా భావించి తల్లిదండ్రులు తమ పిల్లలకు పోలియో చుక్కలు వేయించాలన్నారు అండర్ సెవెంటీ టూ కూడా ఎడ్ అకౌంట్ అంటే మీరు నేషనల్ పల్ స్కూల్ ఉండే సందర్భంగా ఇక్కడ బెల్లంపల్లి మండలం ఉన్నాము మంచి లెస్ట్ అండ్ మేము స్టేట్ ఆఫీస్ ప్రోగ్రామ్ ఎట్లా జరుగుతుందో ఓవరాల్గా మానిటరింగ్ చేయడానికి వచ్చాము అండ్ ఇక్కడ ఆల్రెడీ మాకు ఒక యాక్షన్ ప్లాన్ ఇచ్చారు డిస్ట్రిక్ట్ వాళ్ళు ఎలా జరుగు నూసుకో ప్రోగ్రామ్ అనేది అండ్ దాన్ని బట్టి చూస్తుంటే కరెక్ట్గా అన్నీ బూర్స్ కానీ ట్రాన్జిట్ పాయింట్స్లో కానీ అంటే బస్ స్టేషన్స్ రైల్వే స్టేషన్స్లో కానీ హాస్పిటల్స్లో ఎవ్వరి పిల్లల్ని కూడా మిస్ కాకుండా మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ వ్యాక్సినేషన్ కంప్లీట్ చేయాలని టార్గెట్ ఉందండి అండ్ లాస్ట్ ఇయర్ యాక్చువల్లీ ట్వంటీ ట్వంటీ త్రీలో లేకుండే డూ టు సమ్ రీజన్స్ అండ్ అంతకు ఉండే బట్ ఇయర్ మళ్ళీ స్టార్ట్ చేశారు కారణం ఏంటంటే ఒక ఫ్యూ కేసెస్ ప్రిటెక్ట్ అయ్యాయి ఎస్పెషలీ ఆఫ్ఘనిస్తాన్లో పాకిస్తాన్లో విచారా నేబరింగ్ కంట్రీస్ అండ్ అందుకనే సో దాట్ యూ నాట్ మిస్ ఎనీ అండ్ మళ్ళీ స్ట్రాంగ్గా ఈ బూస్టర్ డోసెస్ వేసేసి టీవెంట్ యూపీఎస్ మెడికల్ ఆఫీసర్ ఈరోజు జాతీయ పల్స్ పోలియో డే సందర్భంలో డాక్టర్ సుబ్బారాయ్ సార్ డిఎంఐ మల్సర్యా డిస్టిక్ ఆదేశానుసారం కాంటా ఏరియాలో పల్స్ డే ఇనాగ్రేషన్ చేయడం జరిగింది దానికి ముఖ్య అతిథిగా జగ్లో శ్వేతా రావడం జరిగింది మా యూపీహెచ్సిలో జీరో టు ఫైవ్ ఇయర్స్ త్రీ థౌసండ్ టూ పాపులేషన్ ఉందండి దానికి మీద యాక్టివిటీ సెకండ్ అండ్ మార్చ్ రోజు హౌస్ టు హౌస్ యాక్టివిటీ ఉంటుంది సో ఫస్ట్ డే థర్డ్ మార్చ్ రోజు ట్వంటీ ఫైవ్ రూమ్స్ ఉన్నాయి అండ్ మార్నింగ్ సిక్స్ టు ఈవినింగ్ సెవెన్ వరకు కూడా ఈ బూత్ లెవెల్లో జీరో టు ఫైవ్ ఇయర్స్ పాపులేషన్ కవర్ చేయడం జరిగింది ఒకవేళ ఈరోజు రావడానికి వీలు అవ్వని వాళ్ళకి రేపు రేపు కానీ ఎందుకంటే కూడా కానీ మా మా ఆశా వర్కర్స్ కానీ అంగన్వాడీ టీచర్స్ కానీ చూసుకోసం కానీ వాళ్ళు ఇంటింటికి వెళ్ళి కూడా వేయడం జరిగింది అలా కూడా వీలు అవ్వని వాళ్ళు మా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినా కూడా వాళ్ళు వచ్చి వేస్తారు ఈ పోలియో వ్యాక్సిన్ తీసుకోసం వేసుకుని మాత్రమే ప్రివెంట్ చేసుకోగలుగుతాము కాబట్టి అందరూ మీ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి పోలియో వ్యాక్సిన్ తీసుకుంటే తీసుకోవాల్సిందిగా నేను స్టేట్ కమిషనరేట్ హెల్త్ అండ్ ఫ్యామిలీ నుండి ఈ మంచిర్యా జిల్లాకు ఒక స్టేట్ అబ్జర్వర్ గారు ఇక్కడ ఫైండింగ్స్ ఏంటంటే ప్రతి బూత్కు మేము వెళ్ళిన చోట వాళ్ళ కవరేజ్ అవుతుంది వాళ్ళ టార్గెట్స్ ప్రకారమే వాళ్ళు పిల్లల్ని మొబిలైజ్ చేస్తున్నారు బూత్ డ్యాండ్ బూత్ డే యాక్టివిటీ ఇవ్వాలి రేపు ఎల్లుండి ఏదైతే హౌస్ టు సర్వే కాకుండా మాకు ట్రాన్సిట్ పాయింట్స్ అని కూడా ఐడెంటిఫై చేస్తాం ఇవాళ పొద్దున మేము మంచిర్యాల రైల్వే స్టేషన్ వెళ్ళాము దాని తర్వాత మంచిర్యాల బస్ స్టాండ్ వెళ్ళాము అక్కడ కూడా ఎంతో వందల పిల్లలు వచ్చారో అక్కడ వాళ్ళు ఐడెంటిఫై చేసి అక్కడ ఇస్తున్నాం ఎందుకంటే ఈ రైల్వే ఈ ట్రాన్సిట్ పాయింట్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏ పిల్లోడు కానీ మిస్ కావాలి సపోజ్ ట్రాన్సిట్ అంటే వాళ్ళు ట్రావెల్లో ఉన్నారు ఇక్కడ నుండి ఇంకా ఊరికి వెళ్తున్నారు వాళ్ళు ఇవాళ ఉండకపోవచ్చు ఇవాళ ఉండకపోవచ్చు రేపు ఉండకపోవచ్చు ఎల్లుండి ఉండకపోవచ్చు ట్రావెల్లో ఉంటున్నారు కాబట్టి అక్కడ కంప్ మనం వాళ్ళని పట్టుకొని వాళ్ళని ఇమ్యునైజ్ చేస్తారు అదే కాకుండా ఇంకొక ఇంపార్టెంట్ ఏరియా ఏంటంటే ఐరిస్క్ ఏరియాస్ అంటారు ఎక్కడైతే వాళ్ళు కొత్త కాలనీస్ కానీ ఊరు అవతల ఈ ఆశాలు కానీ ఈఎస్సీస్ ఏవైతే కవర్ చేయలేని ప్లేసెస్ ఉంటాయి ఇటుక బట్టలు పెట్టుకొని ఉంటారు కన్స్ట్రక్షన్ సైన్స్ అవుతుంటాయి అక్కడ పిల్లలు మిస్ అయిపోతారు మామూలుగా సో ఈ పలుచుకొని యాక్టివిటీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆ